నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కప్పలదరువు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో శ్రీవారి లడ్డు కల్తీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారిని ఆ భగవంతుడు కఠినంగా శిక్షించాలని వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో అధికారం ఉంది కదా అని చెప్పి హిందూ దేవాలయాల పవిత్రతను కాలరాసే విధంగా రథాలను తగలబెట్టడం, దేవుడి విగ్రహాల తలలు నరకడం, వెండి సింహాలను తస్కరించడం, చివరికి ఎంతో పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో లడ్డూకు వినియోగించేటటువంటి నెయ్యి అనేది లేకుండా పామాయిల్ మరియు నెయ్యి వాసన వచ్చే ఇతర కెమికల్స్తో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది.
కలియుగ దైవం ఆ వెంకన్న ఎంతో ప్రీతికరమైనటువంటి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది. ఇది వాస్తవం. సిబిఐ సిట్ విచారణలో పామాయిల్తో పాటు వివిధ రకాల కెమికల్స్ని వినియోగించారు ఆ వాసన వచ్చేదానికోసం. ఇది వాస్తవం. వైవి సుబ్బారెడ్డి కూడా చెప్పాడు, వాస్తవం. అయితే వైసీపీ నాయకులు కలుగుల నుంచి బులుక్కమని బయటకు వచ్చి కల్తీ జరగలేదు, కల్తీ జరగలేదు అనేటువంటి మాటలను మీడియా ముందుకు వచ్చి చెప్పడం సిగ్గుతో కూడిన విషయం. అదేవిధంగా నిన్నటి రోజు కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, మీ ప్రభుత్వంలోనే కదా శాంపిల్స్ తీసిందని. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డి పరిపాలనలో వైసీపీ నాయకులందరూ కూడా చూసారో లేదో మీడియా పూర్వకంగా పేపర్లలో హిందూ దేవాలయాలపైన దాడులు, రథాలు కాల్చివేయడం, వెండి విగ్రహాల దోపిడీ, ఇవన్నీ కూడా ఎప్పుడు జరిగాయ్యా? గత ఐదేళ్లలో జరిగినట్టే కదా. అంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎంతో పవిత్రమైనటువంటి కలియుగ దయ్యం ఆ వెంకన్న ప్రీతికరమైన లడ్డు విషయంలో కల్తీ చేసి అక్కడ అప్రతిష్ట చేసే విధంగా చర్యలు చేపట్టారు. ఇది అంత తేలిగ్గా పోదు. ఆ స్వామి ఎవరిని కూడా వదిలిపెట్టడు. ఇందులో ఎవరెవరున్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడలేదు, తప్పించుకుంటాం అనుకుంటున్నారేమో, భగవంతుడి దృష్టిలో మాత్రం మిమ్మల్ని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అదేవిధంగా మీ అందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, వైసీపీ నాయకులారా, హిందువుల పైన ఎందుకు ఈ కుట్ర జరుగుతుందో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మన మతాన్ని మనం కాపాడుకుంటే ఇతర మతాలను మనం గౌరవించవచ్చు. ఈ విషయం మీకు అందరికీ తెలుసో లేదో, ఈ కలియుగంలో ఈ భూమండలంలో ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరో కూడా భూమి మీద లేకుండా పోయేటువంటి పరిస్థితి. ఈ విషయం కూడా మీకు అర్థమైందో లేదో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోమని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ వెంకన్న ప్రసాదమైనటువంటి లడ్డు ప్రసాదంలో కల్తీ చేశారో, కల్తీకి పాల్పడ్డారో వాళ్ళందరిపైన కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా ప్రణాళిక జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో కూటమిలో భాగంగా ఏదైతే అవినీతికి పాల్పడినటువంటి ఆలీబాబా దొంగలు వీళ్ళే వీళ్ళే మీడియా సమావేశాలు పెడతారు, వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే కలవలేదంటారు, మళ్ళీ వీళ్ళే మీడియా ముందుకు వచ్చి కలిసింది, కాకపోతే అది కొవ్వు పదార్థాలు కాదు. నిన్నటి మొన్నటి రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి మాంసం కలవలేదు కదా అని అంటాడంటే మళ్ళీ కానీ అధికారంలోకి ఇచ్చింటే దాన్ని కూడా కలిపి ఉండేవాడేమో. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానీకానికి చేతులు జోడించి నమస్కరించి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉండకుండా మనం చర్యలు చేపడితేనే మన సమాజాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన పవిత్రతను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఆ వెంకన్న స్వామి ప్రసాదాలు లాంటివి ఆ గుడిని, హిందూ ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఒక బాధ్యతగా ప్రజలందరూ కూడా గళం వినిపించి గొంతెత్తి మాట్లాడాల్సినటువంటి సమయం. కాబట్టి మీరందరికి కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, దయచేసి దయచేసి రాబోయే రోజుల్లో ఇటువంటి చర్యలకు పాల్పడకుండా ఆ భగవంతుడితో పాటు ప్రజలు కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా మన గణాలను వినిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా ఈరోజు.